నమస్తే. బతుకమ్మ పండుగలో మూడవ రోజు అంటే ఆశ్వీజ మాసంలో రెండవ రోజు మనం చేసుకునేటువంటి పండగ బతుకమ్మ పండుగలో పేరేంటి ప్రత్యేకంగా అంటే ముద్దపప్పు బతుకమ్మ అంటారు. మనం ముద్దపప్పు బతుకమ్మ అంటే బతుకమ్మ షేప్ ఏం ముద్దపప్పులాగా ఉండదు. మనం అమ్మకు పెట్టే నైవేద్యం ముద్దపప్పు. కేవలం ప్రసాదాలతో బతుకమ్మల పేర్లు మనం ఈ కాలంలో పెట్టుకున్నాం. నిజానికి ప్రతిరోజు బతుకమ్మ ఆడుకునేటువంటి ఆటలో మొదటి రోజు చివరి రోజు మాత్రమే పెద్దవాళ్ళు ఆడి మిగతా రోజులందరూ కూడా పిల్లలు ఆడి పక్కన నాయనమ్మో అమ్మమ్మో పాటలు పాడి పాటలు చెప్పేటువంటిది మనకు కనిపించేది. మరి అలాంటిది ఇప్పుడు బతుకమ్మలో మూడవ రోజు ఏం చేస్తాము అంటే మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ. ఈ ముద్దపప్పు బతుకమ్మ మనం ఆడుతున్నప్పుడు ఈరోజు కూడా మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాలి. అసలు బతుకమ్మను ఎలా పేర్చాలి, ఈ బతుకమ్మను ఎన్ని పేర్చాలి, ఎన్ని బతుకమ్మలు పేర్చాలి, ఇది కూడా మనకు తెలియాలి. ఇది కనుక తెలియకపోతే బతుకమ్మ అనగానే ప్లేట్లో నాలుగు పూలు ఏదో కొనుక్కొచ్చిన వేసో ఇంకేదో వేసో ఇది బతుకమ్మ అంటే చెల్లదు. బతుకమ్మ అంటే దానికి ఒక నియమం, నిష్ఠ ఉంటుంది, దానికి ఒక సంప్రదాయం ఉంటుంది, ఓ పద్ధతి ఉంటుంది, పేర్చే విధి విధానం ఉంటుంది. బతుకమ్మ అంటే ఉదయాన్నే మనం తీసుకొచ్చే పువ్వులు కొన్ని ఉంటాయి. సాయంత్రం అంటే ఉదయాన్నే పూసినటువంటి వాటిని కొన్ని తీ తెంపి మళ్ళీ సాయంత్రం వరకు అవి వాడిపోకుండా ఉండడానికి చక్కగా తడిబట్టలో పెట్టుకొని పెట్టుకునేవి కొన్ని ఉంటాయి. సాయంత్రం మళ్ళీ అప్పుడే పూసినటువంటి చంద్రకాంత పువ్వులు లాంటివి కొన్ని మనం అన్నీ కూడా సేకరించుకొని బతుకమ్మ పెడ పేరుస్తాం. అయితే బతుకమ్మని మనం మధ్యాహ్నం పూట పేరుస్తాం కాబట్టి ఇప్పుడు పొద్దున తెచ్చినవి ఇవన్నీ కూడా దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఏంటి అంటే బతుకమ్మను పేర్చేటప్పుడు మొదటిగా బాగా ఫండమెంటల్ ఏంటంటే ఒక బతుకమ్మ ఏ ఇంట్లో పేర్చరు. ఇది చాలామందికి తెలియక నేటి కాలంలో మేము చేస్తాం పండగ అని ఒకటో ఏదో పెట్టుకుని రెండు పూలు వేసి తీసుకెళ్తున్నారు. అది పద్ధతి కాదు. బతుకమ్మ అంటే తప్పనిసరిగా రెండు రెండు ప్లేట్లలో పెద్ద బతుకమ్మ చిన్న బతుకమ్మ అంటారు. రెండింట్లలో కూడా పేర్చాలి. రెండు బతుకమ్మలకు పేర్చడం అనేటువంటి పద్ధతి. సరే, గౌరమ్మను పెట్టాలి. ఇది ఇంకా ఈ రెండు కాకుండా అసలు బతుకమ్మని ఎలా పేర్చాలి అంటే నేను స్టీల్ ప్లేట్లో పేర్చాలా లేకపోతే ఇత్తడి దాంట్లో పేర్చాలా ఇంకేదైనా సిల్వరా ఇట్లా అడుగుతుంటారు కదా. నిజానికి పూర్వకాలంలో ప్రాచీన పద్ధతిలో అంటే మనకు ముందు రోజులలో అయితే కేవలం ప్రకృతిలో లభించే అన్ని వస్తువులతో మాత్రమే బతుకమ్మ పూర్తిగా ఒక రూపాన్ని తాల్చేది. ఎట్లా అంటే మన దగ్గర ఒక తీగ జాతికి చెందిన మొక్క ఉంటుంది. ఆ మొక్క పేరు షిబ్బి అంటారు. ఇది చాలా వరకు పూర్వపు రోజులలో పెద్ద పెద్ద వంటలు చేసేటప్పుడు గంజి వార్చడానికి ఆ ఉన్నటువంటి పెద్ద గుండిగీలు అండలు అనేవాళ్ళు. వాటికి పైన ఇవి పెట్టి అన్నం వారిస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా నీళ్లు మాత్రం గంజి మాత్రం కిందకి వెళ్ళేది. వాటిని అలా పేర్చేటువంటి వాళ్ళు వాటిని దాన్ని అల్లుతారనమాట. ఈ తీగతో అల్లినటువంటి ఒక ప్లేట్ లాంటి దాన్ని షిబ్బి అంటారు. షిబ్బి తీగలతో, ఆ చెట్టు పేరు షిబ్బి, ఆ తీగతో అల్లినటువంటి ఒక ప్లేటు.
దీంట్లో బతుకమ్మను పేర్చేవాళ్ళు ఓనాటి కాలంలో. మరి పేర్చినప్పుడు ఉట్టి ఆ ప్లేట్ అని అంటే ఇంకా తర్వాత తర్వాత కాలంలో రకరకాల ఏ ప్లేటు దొరికితే ఆ ప్లేట్లో మనం పేరుస్తున్నాం. సరే, ఈ ప్లేట్లో పేర్చేటప్పుడు మరి నీళ్ళల్లో వదలాలి కదా, అందుకని దానికి అనుకూలంగా ఒక గుమ్మడి ఆకు కానీ లేకపోతే సొరకాయ చెట్లు అవి ఉంటాయి కదా, ఆనప చెట్టు అంటారు, సొర చెట్టు అంటారు కదా, ఆ ఆకుల్ని చక్కగా ఆ ప్లేట్లో పెట్టుకొని మనం పేరుస్తాం. పేర్చేటప్పుడు కూడా ఎలా పేర్చాలి అంటే బతుకమ్మ ఎదగాలి అంటే బాగా పెద్దగా రావాలి అంటే తప్పనిసరిగా అడుగున తంగేడు పువ్వు పెట్టాలి. అంతేకాదు ఒక శాస్త్రం కూడా ఉంటుంది, ఈ సమం మాసమో తంగేడు పువ్వు లేకుండా బతుకమ్మ అసలు చెల్లదు అంటారు. అంటే కనీసం ఒక పువ్వు, ఒక చిన్న తంగేడు పువ్వు ఒక్కటైనా తెచ్చి పెట్టకపోతే ఆ బతుకమ్మకు విలువ లేదట. దానికి మళ్ళీ ఒక కథ ఉంటుంది. సరే, ఆ బతుకమ్మ పేర్చడానికి మనం కిందంతా కూడా చక్కగా తంగేడు పువ్వులను పెట్టాం. ఇప్పుడైతే పువ్వులు దొరక్క కాయ ఉంటే కాయ, పువ్వు ఉంటే పువ్వు అన్నీ పెట్టేసి పెడుతున్నాం. కానీ చక్కగా పూలతో ఉన్నటువంటి ఆ తంగేడు గుత్తులు గుత్తులుగా కట్టలు కట్టి అవన్నీ పెట్టేసి పైన గునుగు, ఆ పైన ముత్యాల పువ్వు, చేమంతి పువ్వులు ఇలా వరుసలు పెట్టుకుంటూ పోతాం. ఓ రకంగా చెప్పాలంటే తొమ్మిది రకాలు పెడితే మనకు నవ ఆవరణలతో ఉన్నటువంటి శిష్టాచారంలో మనం చేసేటువంటి పూజ చేసేటువంటి ఏ శ్రీచక్ర రూపం ఉందో దానికి ప్రతీకగా మనం పేర్చుకుంటూ ఉంటాం ఈ మేరు ఆకారంలో బతుకమ్మ. ఇది తప్పనిసరిగా పద్ధతి. అయితే ఇక్కడ కూడా మళ్ళీ ఆ పేర్చేటప్పుడు నువ్వు ఇలా పేరుస్తుంటే మధ్యలో గుల్లగా వస్తుంది. ఆ గుల్లగా వచ్చినటువంటి ఆ ఖాళీ స్పేస్ని ఏమంటాము అంటే గర్భము అంటాం. బతుకమ్మ తల్లి గర్భం అంటే ఆ సర్వమూర్తి అయినటువంటి ఆ జగన్మాతకు ప్రతీకగా పోలుస్తూ పోలుస్తున్నాం బతుకమ్మని. ఆ జగన్మాత ఈ విశ్వానికంతా తల్లి, ఆ తల్లి గర్భంలోని పిల్లలం మనం కాబట్టి గర్భం నిండుగా ఉండాలి అనేటువంటి ఒక భావన. దాంట్లో ఈ చెట్లు కొమ్మలతో ఈ ఆకులతో మిగిలినటువంటి వాటిని అంతా కూడా చక్కగా గర్భం నింపుతూ ఒక రకంగా దాన్ని చక్కగా గుండ్రంగా చేస్తూ ఆ మేరు పెరిగేలాగా చూస్తూ పేర్చడం అనేటువంటిది బతుకమ్మ ఒక కళ, ఒక నిష్ఠ, ఒక తపస్సు. అది ఎవరు పడితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా పెడితే బతుకమ్మ నిలవదు. చక్కగా పేర్చినటువంటి ఆ పేర్పులో ఉంది అందం, ఒక ఆకృతి వస్తుంది, అందంగా వస్తుంది. వీటిని రేపు నీళ్ళల్లో అంటే ఆ రోజు ఆడిన తర్వాత నీళ్ళల్లో నిమజ్జనం చేసినప్పుడు కూడా చక్కగా తేలి ఆడుతూ మరుసటి రోజు తెల్లవారి వరకు కూడా పూల బతుకమ్మలన్నీ కూడా ఆ పూల తేర్లన్నీ కూడా ఆ చెరువులోనో కుంటలోనో బావిలోనో చక్కగా కనిపిస్తాయి అన్నమాట. అలా రావాలి అంటే ఈ బతుకమ్మ పేర్చడం మనకు రావాలి. అలా పేర్చడం వస్తేనే బతుకమ్మని మనం పేర్చగలుగుతాం. అంటే గర్భంలో ఎప్పుడూ కూడా ఏది కాకుండా గర్భాన్ని నింపుతూ బతుకమ్మని పైకి పేరుస్తూ ఉంటాం. అట్టడుగున ఉండేటువంటి పునాది లాంటిది ఏది అంటే ఇక్కడ తంగేడు పువ్వు మాత్రమే. ఆ తంగేడు పువ్వును చుట్టూ పేర్చి తర్వాత గునుగు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా దేన్ని చూపెడుతున్నాయంటే మాతృత్వాన్ని చూపెడుతున్నాయి, మాతృశక్తిని చూపెడుతున్నాయి. వర్షాకాలంలో ఎటు చూసినా నిండుగా పూలతో పూలవనంలాగా కనిపించేటువంటి ఎంత అంటే ఒక సస్యశ్యామలంగా నదీ పారివాహక ప్రాంతంలో ఉండేటువంటి పాడి పంట పంటలతో ఎలాగ విరజిల్లుతాయో అట్లాగే వర్షాధారమైనటువంటి ప్రాంతాల్లో కూడా ఈ పూలతో నిండుగా ఆ ప్లేస్ అంతా కూడా చక్కగా కనిపిస్తుంది అనమాట. తెలంగాణ ప్రాంతం అంతా కూడా వర్షాధారమైనటువంటిదే. ఈ ప్రాంతంలో పూసేటువంటి ఈ పువ్వులు చక్కగా తెచ్చుకొని మనం పూజ చేస్తున్నాం. ఈ ప్రకృతిని పూజించేటప్పుడు ఆ మాతృత్వం అంటే ఈ వర్షం పడడం వల్ల ఈ భూమిలో ఉన్నటువంటి మాతృత్వంతో వికసించినటువంటి ఈ పచ్చదనం, ఈ పువ్వులు, రకరకాలైన వర్ణాలు, ఇన్ని వర్ణాలు కలిపి మనం ఒకచోట ఈ పూజను పూలని పెట్టి అమ్మవారిగా చేస్తున్నాం అనమాట. ఇలా అమ్మవారిని పేర్చే విధానంలో చక్కటి తత్వం ఉంటుంది. అందుకని అమ్మవారిని పేర్చేటప్పుడు కూడా మనం ఒక విధి విధానాన్ని కనుక చేయకపోతే అది మనకు దెబ్బ కొడుతుంది. కాబట్టి ఒక పద్ధతిలో పేర్చాలి. ఇక పేర్చిన తర్వాత తప్పనిసరిగా మరి ఇప్పుడైతే ఏదో తమ్మడ తమలపాకులని ఇవన్నీ పెడుతున్నాం. అంతకుముందు రోజుల్లో అయితే ఇంత పెద్దగా తెలియకపోయినా రెండు చిక్కుడాకులు పెట్టి అందులో పసుపుతో గౌరీదేవిని పెట్టేవాళ్ళు. అక్కడ కూడా పెద్ద గౌరమ్మ, చిన్న గౌరమ్మ అనేవాళ్ళు. అంటే పార్వతీదేవి, వినాయకుడు అని అర్థం అనమాట. ఈ ఇద్దరు ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి అసలు సాంప్రదాయం ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోతాం. పెద్ద బతుకమ్మ, చిన్న బతుకమ్మ అన్నాం, పెద్ద గౌరీ గౌరమ్మ, చిన్న గౌరమ్మ అన్నాం. అంటే ఏంటి, ఎప్పుడూ కూడా ఏ స్త్రీమూర్తి అయినా చక్కగా పిల్లలతో విరాజిల్లాలి. అంటే ఏ తల్లి కూడా పిల్లలు లేకుండా ఉండకూడదు, ఒక్కరిగా ఉండకూడదు, ఒంటిగా ఉండకూడదు. ఆ తల్లి ఎప్పుడు కూడా మాతృత్వం తెలిసి ఉండాలి అనే భావనతో తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ, తల్లి బతుకమ్మ, పిల్ల బతుకమ్మ అని ఎందుకు చెప్తున్నాం అంటే తల్లి ఒకటి పట్టుకోవడానికి, పిల్ల ఒకటి పట్టుకోవడానికి కాదు. ఎప్పుడూ కూడా ఈ మాతృత్వం అనేటువంటి తత్వం ఏదైతే ఉందో అమ్మ రూపంలో మనకేంటంటే అమ్మ ఎప్పుడు కూడా పిల్లలతో వి విరాజిల్లాలి అనేటువంటి భావనతో ఈ బతుకమ్మ పేరుస్తారు. అందుకే పేర్చేటప్పుడు గర్భంతో కూడా అమ్మ యొక్క రూపాన్ని గర్భంతో కూడా మనం పోలుస్తున్నాం. ఆ గర్భం నిండుగా ఉండాలి అని చెప్తున్నాం, గర్భం గుల్లగా ఉండకూడదు అని చెప్తూ నిండుగా ఉండడం కోసం అన్ని నింపుతున్నాం. అదేంటంటే ఇది ఆ జగన్మాత యొక్క రూపం. ఆ జగన్మాత గర్భం ఎప్పుడు కూడా నిండుగా ఉంటేనే సర్వ అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ఈ జీవరాశి అంతా కూడా సుఖంగా ఉంటుంది అనేటువంటి గొప్పనైన తాత్విక భావం అందులో ఉంది అనమాట. అందుకని ఈ బతుకమ్మను పేర్చేటప్పుడు ఎవరు పడితే వాళ్ళు, ఎలా పడితే వాళ్ళు అలా పేర్చడం. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే అమ్మ, మనం ఏదైనా సరే ఇలా మనం చెప్పుకోవడం ఎందుకంటే మన సంస్కృతి సరైనటువంటి మూలాలు ఏవైతే ఉన్నాయో వాటిని నేర్చుకోవడం కోసం. మరి ఈ మూలాలు నేర్చుకోవడం అంటే నేను చాలా చోట్ల ఈ మధ్యకాలంలో చూశాను, ఎక్కడైనా సరే పెద్ద పెద్ద కాలేజీల్లో వాటిలో ఏదో బతుకమ్మ పోటీలని బతుకమ్మలని పెడుతుంటారు. దానికి ఏంటంటే ఏవైనా పెద్ద పెద్ద గంపలు ఉంటే ఆ గంపలు బోర్లించి వాటికి పూలను చుడుతూ ఉన్నారు. ఇది ఎప్పుడు కూడా మనం బోర్లించడం మన సంస్కృతి కాదమ్మా, ఏదైనా నిలబెట్టడమే మన సంస్కృతి. ఎప్పుడు కూడా మనం ఏదో ఒక వస్తువును బోర్లించడం బోర్లించకూడదు. అందుకే చూడండి ఇంట్లో కూడా సనాతనంగా ఉన్నటువంటి ధర్మంలో ఏం చెప్పేవాళ్ళు, ఒక రోలు ఉందంటే బోర్లించకూడదమ్మా, ఇల్లు బోర్లా పడుతుంది అనేవాళ్ళు. ఇలా ఏది పడితే అది తిరిగేసి చెప్పడం అనేటువంటిది మనది కాదు. మనం ఏదైనా సరి అయిన దారిలోనే వెళ్తాం, సక్రమంగానే చెప్తాం. అలాంటి సక్రమమైనటువంటి ఆ పద్ధతిలో మనం బతుకమ్మని పేర్చుకోవాలి తప్ప బోర్లించిన గంపలకు బంతిపూలు చుట్టేసి అది బతుకమ్మ అంటే కాదు. పేర్చడానికి ఒక పద్ధతి ఉంది, దానికి ఒక విశిష్టత ఉంది. ఒక్కొక్క వరుస పెరుగుతూ ఉంటే, ఆ మేరు పెరిగినట్టు పెరుగుతూ ఉంటే అమ్మవారి యొక్క నవావరణలు అందులో కనిపిస్తాయి. తల్లి ఆ దుర్గాదేవిని శిష్టాచారంలో మనం ఎలా పూజిస్తున్నామో ఇక్కడ ఈ తల్లిని కూడా గౌరమ్మ అని చెప్తున్నాం. మనం జానపదులం కదా, అందుకని గౌరమ్మ అని చెప్తున్నాం. ఆ గౌరమ్మ అంటే అందరికీ దగ్గరగా ఉంటుంది. గౌరీదేవిని మించినటువంటి తల్లి లేదు అని తెలుసు కదా. అందుకని ఈ గౌరమ్మని మనం పెట్టుకోవడం కోసం ఒక సంప్రదాయ పద్ధతిలో సంప్రదాయంగా బతుకమ్మని పేర్చుకోవాలి. పేర్చుకున్న తర్వాత కూడా ఇంటి నుండి అంటే పేర్చిన తర్వాత అమ్మకి అక్కడే ఇంట్లో నైవేద్యం పెడతాం అనమాట. అంటే సాయంత్రం ఏదైతే ప్రసాదం తీసుకువెళ్తున్నామో, ప్రసాదం తీసుకుని ఆడుకున్న తర్వాత ఈ ప్రసాదంని అమ్మకు ఉదయం నైవేద్యం పెట్టిందే మనం ప్రసాదంగా తీసుకువెళ్తాం. ఈ ప్రసాదాన్ని పంచుకు తింటారు అనమాట. పప్పు బెల్లాలు అవ్వనివ్వండి, లేదా అటుకులు బెల్లం అవ్వనివ్వండి, ఇంకేదైనా సరే మనం తీసుకువెళ్ళింది అక్కడ పంచుకొని తింటాం కదా. ఈ ప్రసాదం ఇక్కడ పెట్టి తర్వాత అమ్మని పూజ చేసిన తర్వాత సాయంకాలం వేళ అంటే గోధూలి వేళ చక్కగా మనం ఇంటి నుండి బయటకు తీసుకువెళ్ళి అందరం ఒకచోట కలిసి ఆడుకునేటువంటి ఆట ఈ బతుకమ్మ ఆట. కాబట్టి రెండో రోజైనా మూడో రోజైనా వరుసగా ఆడుతున్నప్పుడు దీనిలో ఉన్నటువంటి విశిష్టమైనటువంటి పద్ధతుల్ని మనం ప్రారంభి ఆ పద్ధతుల్ని పాటించాలి. ఆడేటప్పుడు చక్కగా చప్పట్లు చరుస్తూ ఆడుతాం, పాడేటప్పుడు చక్కగా గలం గలం కలిపి ఆడు పాడుతాం, అలాగే వేసేటప్పుడు అడుగులో అడుగు వేస్తూ చక్కగా ఆ ప్రదక్షిణ జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ మూడు కలిపినటువంటి త్రీ మూడు అంటే మనకున్నటువంటి గుణాలన్నీ కలిపి మేము నీ ముందు పోస్తున్నామమ్మా కుప్పగా అని చెప్పేటువంటిదే ఈ ఆట. అందుకని ఈ ఆట ఆడేటప్పుడు చక్కనైనటువంటి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రాచీన కాలం నుండి తరతరాలుగా వస్తున్న, అనూచానంగా వస్తున్న ఆట విధానాన్ని మర్చిపోయి కొత్త విధానాలకి పోటీ పడకండి. మనకున్న పద్ధతి అంటే ఇది నా అస్తిత్వం, మా తెలంగాణలో తప్ప ఎక్కడ ఉండదు అని అందరూ గొప్పగా చెప్తున్నారు. ఆ చెప్పినటువంటిది ఆ తెలంగాణలో ఎప్పటి నుండో ఉన్నది ఏదైతే ఉందో అది అలా ఉంచడానికి మనం ప్రయత్నం చేయాలి. అది అసలైన ఆట. అంతే తప్ప కొత్త కొత్తవన్నీ కలుపుకోవచ్చు కదా, అందుకని మేము అలా చేస్తున్నాం, అప్పుడు చిబ్బి తీగలు లేవని చిబ్బాకు లేదు కాబట్టి ప్లేట్లో పెడుతున్నాం కాబట్టి ఇప్పుడు ఆట మాకు అది రాదు కాబట్టి ఇది ఆడతాము అనేటువంటిది పద్ధతి కాదు. ఎందుకంటే ఆకులు గుర్తుపట్టడము, మనం ఉన్నటువంటి పట్టణీకరణలో ఈ పల్లెలను మర్చిపోయినటువంటి పరిస్థితులు ఇవి ఉండొచ్చు, కానీ వాటితో పాటు మనం ఇప్పుడు మారుతున్న వాటిలో కూడా మా అన్నింటినీ మార్చేస్తే అసలు పండగ విలువ ఉండదు. కాబట్టి సమాజంలో మనం ఎలా ఉండాలో, ఎలా ఆడితే ఆట విలువ ఉంటుందో, ఈ ఆటని ముందు తరానికి తీసుకువెళ్తామో అలా మాత్రమే ఆడుతూ పండుగను చేసుకుందాం. నమస్తే.